హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్యాన్స్ అకాడమీలో ఉదయ్ అయితే చాలాసేపు అలా వృక్షాసనం వేసుకుని అలానే నిలబడి ఉంటే ఇక భూమి అయితే ఉదయ్ దగ్గరికి వచ్చి మీరెందుకు ఇలా వృక్షాసనం వేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. డ్యాన్స్ నేర్చుకోవడానికి గగన్ బ్రో ఇది బేసిక్ నేర్చుకోమని చెప్పారు అని చెప్పి ఉదయ్ చెప్పగానే ఆయన్ని డ్యాన్స్ నేర్పించమంటే ఆయన ఇలాగే చెప్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడే గగను నవ్వుతూ అక్కడికి వస్తాడు. నాలాంటి బ్రాడ్ మైండెడ్ పర్సన్ని మీరు ఇలా ఇబ్బంది పెడితే భూమి ఫ్యామిలీ చేతిలో జరిగింది మీ అమ్మకి సత్కారం, అలాంటి సత్కారమే జరుగుతుంది అని చెప్పేసి ఉదయ్ నోరు జారుతారు. దాంతో ఇక గగన్ అయితే ఏం జరిగింది అన్నట్టుగా చూస్తూ ఉంటే ఇక ఉదయ్ అయితే అయ్యయ్యో పొరపాటున నోరు జారని అని చెప్పేసి ఉదయ్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి కూడా ఇతనేంటి ఇలా చెప్పేశాడు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే గగన్ అయితే ఎంతో కోపంగా ఉగ్రరూపం తలచి వాళ్ళ ఫ్యామిలీ చేతిలో మా అమ్మకి ఏం జరిగింది అని చెప్పి ఇక ఉదయ్ని నిలదీస్తూ ఉంటే, అంటే అపూర్వ పిన్ని శారద అత్తయ్యకి గుండు కొట్టించిపోయింది కదా, దాని గురించి ఉదయ్ గారు మాట్లాడుతున్నారు అని చెప్పేసి భూమి కవర్ చేస్తూ ఉంటే ఇక గగన్కైతే వీళ్ళిద్దరూ అబద్ధాలు చెప్తున్నారు అనేసి అర్థమైపోయి ఎవరికి ఎలాంటి అబద్ధాలు చెప్పాలని చూస్తున్నారు, నన్నే నమ్మించాలని చూస్తున్నారా, చెప్తావా లేదా అని చెప్పేసి ఇక గగన్ అయితే ఉదయ్ గొంతు పట్టుకుని పైకి లేపేసి నిజం చెప్పు అని చెప్పేసి కోపంగా అడుగుతూ ఉంటే బావా ఆగు బావా ప్లీజ్ బావా అని చెప్పేసి భూమి అడుగుతున్నా కానీ ఇక గగన్ అయితే ఉదయ్ని వదిలిపెట్టకుండా అలా కోపంగా అడుగుతూనే ఉంటాడు. ఇక భూమి ఎక్కడ ఉదయ్ ప్రాణాలు పోతాయో అని చెప్పేసి చెప్తాను బావా చెప్తాను అని చెప్పేసి భూమి అనగానే ఇక గగన్ అయితే వెంటనే చెయ్యి వదిలేస్తాడు. దాంతో ఉదయ్ కింద పడిపోయి కుప్ప కూలిపోయి విలవిలలాడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి అయితే అపూర్వ శారద మెడలో తాళి తెంచి విధవరాల్ని చేయాలి అనుకున్న సంఘటన మొత్తాన్ని కూడా గగన్కి చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ అయితే కోపంతో రగిలిపోతూ ఎంతో ఆవేశంగా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. బావా ఆగు బావా ప్లీజ్ బావా నా మాట విను అని చెప్పేసి భూమి అంటున్నా కానీ గగన్ పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక ఇంటి దగ్గర అయితే అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కూడా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. మరి గగన్ అపూర్వ శరత్చంద్రాలని ఏం చేయబోతున్నాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.